ఈరోజు చెప్పేది ఏంటంటే, అభిమానులందరూ వాళ్ళ వాళ్ళ హీరోల కోసం పోట్లాడుకోవడం, గొడవ పడటం, మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని దెబ్బలాడుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఇవాళ మీరందరికీ ఒక సిస్టర్ లాగా చెప్తాను, మా తమ్ముడికి ఎలా చెప్తానో మీకు కూడా అంతే. మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారుని బన్నీ అవమానించాడు, ఈ పార్టీలో ఉండంగా ఇంకో పార్టీకి వెళ్ళాడు, అందుకని బన్నీని అవాయిడ్ చేశారు పవన్ కళ్యాణ్ అభిమానులు. బన్నీ అభిమానులు ఏం చేశారు అంటే, మా హీరోని తక్కువ చేశారు, మా బన్నీ గ్రేటు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, ram charan గారు అభిమానులు కొట్టుకుంటున్నారు. లాస్ట్కి ఎప్పుడైనా సరే బకరాలు అయ్యేది ఏంటంటే, ఒక కుటుంబ విషయాల్లో కల్పించుకుంటే అభిమానులే. తెలిసిందా? ఒక హీరో కష్టం వస్తే ఇండస్ట్రీ అంతా వచ్చి పలకరించింది. చూశారు కదా మీరు అందరూ, చూసారా చూడలేదా? నాగ చైతన్య వచ్చారు, రాణా వచ్చారు, jr ntr గారు స్పందించారు, అందరూ స్పందించారు. మరి మీరు కూడా అభిమానులు, మీరందరూ కూడా అన్ని హీరోల అభిమానులు ఒక థాట్ మీద ఉంటే మీ అంత గొప్పవాళ్ళు, మీ అంత హీరోలు ఎవరు ఉండరు. బన్నీకి అన్యాయం జరుగుతుందని, పవన్ కళ్యాణ్ గారికి అన్యాయం జరుగుతుందని మీకు మీరు కొట్టుకు చచ్చిపోయి ట్వీట్లు పెట్టుకుని, స్టేటస్లు పెట్టుకుని, షార్ట్లు పెట్టుకుని విపరీతమైన గగ్గోలు పెట్టేసి గోల్ గోల్ చేసుకున్నారు. కానీ ఈరోజు జరిగింది ఏంటో చెప్పండి. బన్నీ గారికి, అల్లు అర్జున్కి ఇబ్బంది వచ్చింది అనగానే పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మీటింగులు ఉన్నా క్యాన్సిల్ చేసుకుని వచ్చారు. చిరంజీవి గారు షూటింగ్ క్యాన్సిల్ చేసుకున్నారు. అలాగే చిరంజీవి గారి వైఫ్ మేనల్లుడికి ఇబ్బంది వచ్చిందని ముందే వెళ్ళిపోయి మేనల్లుడిని రిసీవ్ చేసుకున్నారు. బన్నీ కూడా మేనమామలు మామయ్యల దగ్గరికి అని చెప్పి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళారు, నాగబాబు గారి ఇంటికి వెళ్ళారు. కుటుంబం అంతా ఒక తాటి మీద ఉంది. మీరు ఏమనుకుంటారంటే ఎప్పుడు గొర్రెలేది అభిమానులేనండి, మేము ఆయన వెనకాలన్నో ఒంటరివాడయ్యారనుకుంటున్నారు. కానీ మీరు కూడా కుటుంబాలకి విలువ, మీ కుటుంబాలకు వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకి ఇబ్బంది వస్తే ఎంత ఏకమయ్యారు. ఇండస్ట్రీలో ఒక మనిషికి ఇబ్బంది వస్తే ఇండస్ట్రీ అంతా ఏకమవుతుంది. కానీ ఇంట్లో మీ కుటుంబానికి, మీ అమ్మా నాన్నకి, మీ అక్కా చెల్లెళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వకుండా, వాళ్ళు ఎంత చెప్తున్నా వినకుండా, కనీసం ఒరే పొద్దున పూట ఆటకొద్దురా, తెల్లారుజామున 3ంటికి వెళ్ళమాకండ్రా, స్పీడ్ తగ్గించండిరా అని చెప్పినా కూడా వినకుండా పాలాభిషేకాలని, బాంబులని, హీరో సినిమా రిలీజ్ అవ్వగానే మీ ఇష్టం వచ్చింది చేస్తూ ఉంటారు మీరు. కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ ఫ్రెండ్స్కి మేమంతా ఒకటే అని ఇండస్ట్రీ అంతా చాటి చెప్తుంటే అభిమానులు అందరూ కూడా అన్ని హీరోల అభిమానులు మేమందరం ఒకటే కూడా అని చాటి చెప్పండి. తగాదాలు గొడవలు పడమాకండి. ఇట్లాంటి సినీ ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు ఒక హీరోని చూస్తే మీకేమొస్తుందో నాకైతే తెలియదు, కానీ కొంచెం తగ్గించి ఆవేశాలు, ఎక్కువ క్రౌడ్ ఉన్న చోటకి వెళ్లకుండా ఉండి మీ లైఫ్ని పాడు చేసుకోమాకండి. హీరోకి ఏదన్నా అయితే ఆయన వెనకాల సైన్యంలాగా మీరున్నారు, కానీ మీ ఒక్కళ్ళకి ఎవరికన్నా అయితే మీ వెనకాల ఏ హీరోను రారు, తెలిసిందా? జాగ్రత్తగా ఉండండి. హీరోయిజం అనేది మీ హీరో కోసం పోరాడితే ఆయనకి మంచి పనులు, మంచి మార్గం, మంచి జరిగేటట్టు చూసుకోండి. మీ అమ్మా నాన్నని చూసుకుంటే అది మీరు ఇంట్లో మీరే హీరో అవుతారు. ఓకేనా? బాయ్ అండి.